Vijayawada east excise స్టేషన్లో మాజీ మంత్రి జోగి రమేష్ను సిట్ అధికారులు విచారిస్తున్నారు. నకిలీ మద్యం కేసులో ఆయనను ప్రశ్నిస్తున్నారు. ఉదయం జోగి రమేష్తో పాటు రాముని అరెస్ట్ చేసిన సిట్ అధికారులు విచారణ తర్వాత ఆరేపల్లి రామును విడిచిపెట్టారు. మరోవైపు జోగి రమేష్ నివాసంలో ఫోరెన్సిక్ తనిఖీలు కొనసాగుతున్నాయి. కాసేపట్లో జోగి రమేష్ను ప్రభుత్వాసుపత్రికి తరలించనున్నారు సిట్ అధికారులు. ఆ తర్వాత ఆయనను న్యాయమూర్తి ముందు హాజరుపరచనున్నారు. మరోవైపు జోగి రమేష్ కుమారుడు రోహిత్కు సిట్ నోటీసులు జారీ చేసింది. విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే నకిలీ మద్యం ఘటనలో తన ప్రమేయం లేదు అంటున్నారు మాజీ మంత్రి జోగి రమేష్. తనను అక్రమంగా చంద్రబాబు అరెస్ట్ చేయించారన్నారు. తనను అరెస్ట్ చేసి రాక్షసానందం పొందాలనుకుంటున్నారని ఆరోపించారు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. వసంత్, ప్రస్తుతం ఏం జరుగుతోంది? న్యాయమూర్తి ఎదుట ఎప్పుడు హాజరుపరచబోతున్నారు? ప్రభుత్వ ఆసుపత్రికి ఎప్పుడు తీసుకెళ్తున్నారు వైద్య పరీక్షల నిమిత్తం?
సో మరికొద్దిసేపట్లోనే జోగి రమేష్ను ఇటు ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలకి తరలించబోతున్నారు. ఏపీలో సంచలనం సృష్టించినటువంటి మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో ప్రస్తుతం జోగి రమేష్ని సిట్ అదుపులో తీసుకుంది. ఇటు ఎక్సైజ్ స్టేషన్లో ఆయన సుదీర్ఘంగా కూడా ప్రశ్నిస్తున్నారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు జోగి రామును కూడా విచారణ తీసుకుని వచ్చారు. కల్తీ మద్యం వ్యవహారంలో జనార్దన్ రావు జోగి రమేష్ పేరుతో ఒక వీడియో విడుదల చేయడం సంచలనం సృష్టించింది. ఈ కేసులో జోగి రమేష్ పాత్ర ఏంటి అనే దానికి సంబంధించి సిట్టు సుదీర్ఘంగా విచారించిన అనంతరం ఆయన అదుపులో తీసుకున్నారు. మరోవైపు జోగి రమేష్ నివాసంలో ఈరోజు ఉదయం కూడా ఇటు ఫారెన్సిక్ కావచ్చు, ఇటు సిట్టు బృందాలు సుదీర్ఘంగా తనిఖీలు చేశాయి. ఎవిడెన్స్ ట్యాంపర్ చేశారన్న సమాచారంతో ప్రస్తుతం ఆయన నివాసంలో సోదాలు కూడా చేశారు. ఆయన కుమారులను ఇద్దరిని కూడా ప్రశ్నించారు. అయితే ఈ కేసులో జోగి రమేష్ తనకు ఎటువంటి ప్రమేయం లేదంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇద్దరం ఒక ప్రాంతంలోనే నివాసం ఉండేవారం, వారికి మాకు వ్యక్తిగత సంబంధాలు కూడా ఏమీ లేవు, ముఖపరిచయం తప్ప అంటూ కూడా జోగి రమేష్ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. గత నెలలో జోగి రమేష్కి సంబంధించి తన పాత్ర ఉంది అంటూ కూడా విచారణలో చెప్పారంటూ ఒక వీడియో విడుదల చేయడంతో జోగి రమేష్ సంబంధించినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఈ కల్తీ మద్యం వ్యవహారంలో తన ప్రమేయం లేదంటూ అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తాను, అవసరమైతే సిబిఐతో విచారణ జరిపించాలంటూ ఒకవైపు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన రోల్ ఏంటనే దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా విచారించాలంటూ కూడా ఆయన హైకోర్టులో మరో పిల్ దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లు నిన్న దాఖలు చేయగా వాటికి సంబంధించి విచారణ రేపు జరగబోతోంది. ఈలోపే జోగి రమేష్ను అదుపులో తీసుకున్నారు సిట్ అధికారులు. ప్రస్తుతం సిట్ కార్యాలయంలో సుదీర్ఘంగా కూడా విచారిస్తూ ఉన్నారు. మరికొద్దిసేపట్లోనే ఆయన్ని ఇక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వైద్య పరీక్షలు తరలించి అక్కడి నుంచి కోర్టులో న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టబోతున్నారు. మరోవైపు జోగి రమేష్ సోదరుడు జోగి రామును కూడా అదుపులో తీసుకున్నారు. అన్ని కూడా విచారిస్తున్నారు. జనార్దన్కు ఇటు జోగి రమేష్కి సంబంధాలు ఏంటి? అయితే ఏవైతే ఈ మొత్తం కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ తనతో ఇదంతా చేయించారని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరిచే ప్రయత్నంలో భాగంగా కుట్రలో భాగంగా ఇదంతా చేశారనేది ప్రధానటువంటి ఆరోపణలు ఇటు జోగి రమేష్ పైన ఉన్నాయి. సో ఈ మొత్తం వ్యవహారంలో ఎవరి పాత్ర ఏంటి? నిజంగా జోగి రమేష్కు జనార్దన్కు ఆర్థిక సంబంధాలు ఉన్నాయా, లేదా ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఆయనతో కలిసే ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించారనేది ప్రస్తుతం పెద్ద ఎత్తున అనుమానాలు రేకెత్తిస్తుంది. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో జోగి రమేష్ మాత్రం తనకు ప్రమేయం లేదని చెప్పుకొస్తూ ఉన్నారు కాబట్టి సిట్ దీనిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఫోరెన్సిక్ బృందాలు విచారిస్తున్నాయి. అయితే కల్తీ మద్యానికి సంబంధించినటువంటి వ్యవహారం వెల్లువ రాగానే ఆయన సౌత్ ఆఫ్రికాకి జనార్దన్ రావు వెళ్ళాడు. జనార్దన్ రావు సౌత్ ఆఫ్రికా వెళ్ళడానికి ముందే జోగి రమేష్ని కలిశారనేది ప్రధానంగా కీలకమైనటువంటి అభియోగాలు ఉన్నాయి. అందుకు సంబంధించినటువంటి జనార్దన్ రావుకి ఇటు జోగి రమేష్కి మధ్య ఉన్నటువంటి సంబంధాలకు సంబంధించి కూడా ఇటు తెలుగుదేశం పార్టీ ఈ కొన్ని మీడియాకు ఫోటోలను కూడా వీడియోలను కూడా విడుదల చేసింది. సో వీరిద్దరికీ సంబంధించినటువంటి సంబంధాలు ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఇటు బిజినెస్కి సంబంధించినటువంటి లావాదేవీలు కూడా ఉన్నాయని ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈయన్ను ప్రస్తుతం ఈ కేసులో నిందితులుగా చేర్చింది సిట్. అయితే ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఈ కేసులో ఇప్పటికే 17 మందిని నిందితులుగా చేర్చింది. వారిలో కొందరు ఇప్పటికే అరెస్ట్ చేసింది. జనార్దన్ రావు నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన ఇప్పటికే కస్టడీలో తీసుకుని 7 రోజుల పాటు ఇక జగన్మోహన్ రావు ఆయన సోదరుడు ప్రస్తుతం విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ వీరిద్దరికి సంబంధించినటువంటి కస్టడీ ముగిసింది. మరోసారి కస్టడీ కోరినటువంటి ఈ తరుణంలో ఇటు జోగి రమేష్కి సంబంధించినటువంటి అరెస్టు ప్రక్రియ జరుగుతుండడం ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే జోగి రమేష్కి సంబంధించిన కుటుంబ సభ్యులను కూడా విచారించారు. ఆయన నివాసంలో సోదాలు చేశారు. దాదాపు ఉదయం నుంచి కూడా జోగి రమేష్ని సిట్ కార్యాలయంలోనే విచారిస్తూ ఉన్నారు. కాబట్టి అసలు ఆయన రిమాండ్ రిపోర్ట్లు ఏం పెట్టబోతున్నారు, జనార్దన్ రావుకి జోగి రమేష్కి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, మరోవైపు జోగి రమేష్కి సంబంధించిన వ్యాపార లావాదేవీలపైన కూడా సుదీర్ఘంగా ఆయన ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రామును కూడా ఈరోజు ఉదయం పిలిచి విచారించారు.
Right
కాబట్టి రిమాండ్ రిపోర్ట్లు ఏం పెట్టబోతున్నారు, ఆయనకు సంబంధించిన రోల్ ఏంటనే దానికి సంబంధించి మరికొద్దిసేపట్లోనే తెలిసేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం సిట్ అధికారుల అదుపులోనే జోగి రమేష్ ఉన్నారు, జోగి రాము కూడా ఉన్నారు.
right Vasant.